Praise the lord. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనల్ని కాపాడే యెహోవా కునుకడు నిద్రపోడండి. మన కుడి పక్కన నీడ వలె మనకు ఉన్నారన్నమాట. ఇక్కడ మన పాదములు తొట్టిల్లకుండా మన యేసయ్య కాపాడుతూ ఉంటారు. నా కుడి పార్శ్వమున ఆయన ఉన్నారు కాబట్టి నేను కదల్చబడనని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని మనకు తోడుగా ఉన్నారండి. అలాగే దరిద్రుని ప్రాణమును విమర్శించు వారి చేతిలో నుండి కాపాడడానికి, రక్షించడానికి యెహోవా అతని కుడి పక్కన ఉన్నారంట. దీనుల్ని, దిక్కులేని వారిని, నిరాధారులను ఆయన ఆదుకుంటారు. వారిని విడిపించడానికి వారి కుడి పక్కన నిలిచి ఉన్నారండి. అలాగే పౌలు గారు చెప్తారు ఏంటి అంటే, తను మొదట సమాధానం చెప్పినప్పుడు అంట ఎవరునూ అతని పక్షంన లేరంట. అందరూ కూడా పౌలు గారిని విడిచి వెళ్ళిపోయారు. అయితే మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. వాక్యం సెలవిస్తుంది, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీ వద్దకు వత్తునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ అన్యజనులందరూ ఈ యొక్క సువార్తను విను నిమిత్తము ప్రభువు అంట తన పక్కన నిలిచి బలపరిచారు. కనుక సింహము నోటు నుండి కూడా తప్పింపబడ్డారు. పౌలు గారిని ప్రభువు బలపరిచారు. సింహాల నోటు నుంచి ఆయన తప్పించారు. ప్రతి దుష్కార్యం నుంచి కూడా తప్పించారు. అలాగే మన దేవుడు మన పక్షమున ఉన్నారండి. పరాక్రమము గల శూరుని వలె యెహోవా మనకు తోడై ఉన్నారు. మనల్ని హింసించేవారు గెలవకుండునట్లు దేవుడు మనకు తోడుగా ఉన్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, ఇదిగో ప్రభా, మా పక్షమున నిలిచి, మా పక్కన నిలిచి మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. మాకు నీడగా ఉండి మమ్మల్ని కాపాడుతున్నందుకు, మమ్మల్ని తొట్టిల్లనివ్వకుండా కాపాడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నా పరమ తండ్రి, ఆమేన్.